ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ CM Pawan Kalyan గారు తరచూ ఢిల్లీ వెళ్తుండడంపై ఆంధ్రప్రదేశ్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. గత 15 రోజుల్లో ఢిల్లీకి 2 సార్లు పవన్ ఢిల్లీకి వెళ్లారు. ఢిల్లీలో పవన్ బీజేపీ పెద్దలతో రహస్య సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇంతకీ ఢిల్లీ పెద్దలతో జనసేనని ఏమి చర్చలు జరుపుతున్నారని ఆంధ్రప్రదేశ్లో ఆసక్తికర చర్చ నెలకొంది. మొన్నటి ఏపీ ఎన్నికల తర్వాత జనసేనని క్రేజ్ అమాంతం పెరిగిందనే చెప్పుకోవచ్చు. తాను పోటీ చేసిన అన్ని చోట్ల ఘన విజయం సాధించి Janasena రికార్డు సృష్టించింది. ఏపీలో కూటమి అధికారంలోకి రావడానికి pawan kalyan గారిదే ప్రధాన పాత్రని బీజేపీ గట్టిగా విశ్వసిస్తోంది. అప్పటి నుంచి pawan kalyan గారితో బీజేపీ అత్యంత సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ బీజేపీకి ప్రచారం నిర్వహించారు. పవన్ ప్రచారం చేసిన చోట బీజేపీ ఘన విజయం సాధించిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో ఈ విషయంపై ఇప్పటికే రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కాంగ్రెస్ చీఫ్ Rahul Gandhi గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు తన విధులను నిర్వర్తిస్తూ ఉన్నారు. మరోవైపు బీజేపీతో మంచి సంబంధాలు నెలకొల్పి ఇతర రాష్ట్రాల ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ అక్కడ బీజేపీని అధికారంలో తీసుకొస్తున్నారు Pawan Kalyan. Deputy CM Pawan Kalyan గారు నా పక్కన ఉంటే ఇండియాని ఎప్పుడో శాసించేవాడిని, తెలుగోడి పవర్ చూపిస్తున్నారు, గొప్పోడు అయ్యా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Rahul Gandhi గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.